గురుగ్రహం బలంగా ఉండటం వల్ల అపర కుబేర్లు అవబోతున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు ఏడు రాశుల వాళ్ళు పరమ అదృష్టవంతులనే చెప్పాలి. ఆ రాశుల్లో మరి మీ రాశి ఉందో లేదో చూద్దాం. Four nine. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళు చతుర్థ కేంద్రంలో గురువు ఉండటం వల్ల హంస మహాపురుష రాజయోగం రావటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. వీళ్ళకైతే అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఏర్పడి అనేక విధంగా సంతాన యోగ్యం, రాజకీయ యోగ్యం, రాజ పూజ్యులయ్యే యోగ్యం కూడా ఉంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా గురుబలం అద్భుతంగా ఉండటం వల్ల వీళ్ళకు కూడా ఆస్తి లాభాలు ఉంటాయి, ఆస్తిపాస్తుల విలువలు పెరుగుతాయి, ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి, ఉద్యోగ వ్యాపారాల్లో రాబడి కూడా దాదాపు అంచనాల్ని మించుతాయి. గృహప్రవేశం, పెళ్లి వంటి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకి ఆఫర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఇప్పుడు ఉంటున్నాయి. సో వీళ్ళకు కూడా ఎప్పుడూ లేని విధంగా డబ్బుల పరంగా ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. సగటు వ్యక్తి సైతం.